మనందరికీ తెలిసిన వాకింగ్ ఫ్రంట్ వాకింగ్ అండి. బోర్ కొట్టింది కదా, బ్యాక్ వాకింగ్ కూడా ఉంది. ఆ బెనిఫిట్స్ కూడా తెలుసుకుందాం. Back walking benefits front walking కంటే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇన్స్టిట్యూట్ ఆఫ్ బయోమెకానిక్స్ దగ్గర నుంచి టాప్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా, అంటే ఫేమస్ రిపోర్ట్స్ ఏమున్నా కానీ మనం షేర్ చేసుకుంటున్నాం కదా, అవన్నీ కూడా ఇవే చెప్తున్నాయండి. బ్యాక్ వాకింగ్ అంటే ఎందుకు అని మీరు చాలామందికి డౌట్ ఉంది కదా, చెప్పేస్తున్నాను చూడండి. ఫాలో అవుతూ ఉంటూ మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మన బాడీలో అన్ని కండరాలని వాడితేనే కదండి, వాడితేనే కదా బలపడతాయి. మరి ఫ్రంట్ వాకింగ్లో కొన్ని కండరాలు వాడతాం, బ్యాక్ వాకింగ్లో మిగిలిన కండరాలు వాడతాం. అవి కూడా బలంగా ఉంటే కాళ్ళు బలంగా ఉంటాయి, కీళ్ళు బలంగా ఉంటాయి, భవిష్యత్ అంతా బాగుంటుందండి. ఇంకొకటి, బ్యాక్ వాకింగ్లో ఫోకస్ ఎక్కువ కావాలండి. మోర్ కాన్సన్ట్రేషన్, మోర్ ఫోకస్ కావాల్సి ఉంటుంది. అంటే అలర్ట్గా ఉంటాం కదా, వెనక నడుస్తున్నాము అనే ఒక అలర్ట్నెస్ మనల్ని యాక్టివ్గా ఉంచుద్ది. మనల్ని అంటే బ్రెయిన్ని, అంటే బ్రెయిన్ ఫంక్షనింగ్ని ఇక్కడ ఇంప్రూవ్ చేస్తుంది. అంటే బ్రెయిన్ సెన్సిటివిటీని, బ్రెయిన్కి కొత్త శక్తిని, కొత్త ఎక్సర్సైజ్ని ఇస్తోంది ఈ బ్యాక్ వాకింగ్ అని చెప్పి నేను చెప్తోందే కాదు, గుర్తుంచుకోండి, ఎక్స్పర్ట్సే చెప్తున్నారు. సో మరి ఈ రకంగా కూడా బ్యాక్ వాకింగ్ బెనిఫిట్ వస్తుంది. వాడకుండా వదిలేసిన కండరాలు వాడుతున్నాము, బ్రెయిన్కి కొత్త సిగ్నల్స్ ఇస్తూ కొత్త అలర్ట్నెస్ ఇస్తూ ఇది చేస్తున్నాం. ఇక స్టీరియో టైప్గా ముందుకు నడిచి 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 కొంతమందికి బోర్ కొడుతుందండి. బాగా నడుస్తున్న వాళ్ళకి బోర్ కొడుతుంది. సరదాగా బ్యాక్ వాకింగ్ ట్రై చేయొచ్చు సరదాగా. ఈ సరదా అనేది ఇంకో రకంగా ఉపయోగపడుతుందండి. ఎక్కడంటారా, క్యాలరీస్ బర్న్ చేసే విషయంలో. ఇది నేను సరదాకి చెప్పట్లేదండి, నిజమే చెప్తున్నాను. మామూలు ఫ్రంట్ వాకింగ్తో పోల్చుకుంటే అదే వేగంతో మీరు బ్యాక్ వాకింగ్ చేయగలిగితే ఫార్టీ పర్సెంట్ క్యాలరీస్ బర్న్ అవుతాయి. ఎక్కువ ఎక్కువ క్యాలరీస్ ఇలా బర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ మొనాటనీ కూడా పోతుంది కదండి, పోతుంది కదా. ఇది ఒకటి. తర్వాత వచ్చి పోస్టర్ అండి, బాడీ పోస్టర్ కూడా. ముందు నడుస్తాం కానీ చాలామంది చూడండి చక్కటి పోస్టర్ అయితే ఉండదు, అలా వంగిపోయో గూనో ఇంకోలాగా నడుస్తూ ఉంటారు. నాకైతే అనిపిస్తూ ఉంటుంది, ఇదేంటి వీళ్ళ వాకింగ్ స్టైల్ ఎలా ఉంది, ఎంతో కష్టపడుతూ ఉంటారు పాపం, డైలీ వాకింగ్ చేస్తారు. పోస్టర్ చూస్తే మరి ఆ పోస్టర్ మనిషి పోస్టరే కదా కాన్ఫిడెన్స్ ఇస్తుంది. పోస్టర్ అంటే మీకు అర్థమైంది కదండి. సినిమా హీరోలకి ఇలా సెలబ్రిటీలకి ప్రత్యేకంగా ట్రైనర్స్ ఉంటారండి. కానీ ఇక్కడ బ్యాక్ వాకింగ్ ఆ పోస్టర్ను కూడా మెరుగుపరుస్తుంది. ఎలా అంటారా, వెన్నెముక మీద చక్కటి ప్రెజర్ తీసుకొస్తుంది. కోర్ అండి, గుర్తుంచుకోండి. ఎంతసేపు కాళ్ళు బలంగా ఉన్నాయి, చేతులు బలంగా ఉన్నాయి అనుకుంటాం కానీ కోర్ కూడా బాగుండాలండి. కోర్ బాగుండటానికి ఈ బ్యాక్ వాకింగ్ ఉపయోగపడుతుంది. అయితే నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, గోతులు గొప్పులు ఉన్న చోట బ్యాక్ వాకింగ్ చేశారంటే అసలుకే మోసం వస్తుంది, పడతాం. పడ్డామంటే మళ్ళీ లేనిపోను గొడవ. అంటే ప్లెయిన్గా ఉన్న చోట చూడండి, ట్రాఫిక్ లేని చోట చూడండి, హాయిగా అంటే గ్రౌండ్ లాంటి చోట సరదాగా ముందు స్లోగా స్టార్ట్ చేయండి, తర్వాత తర్వాత పెంచండి. కామెంట్లో ఒపీనియన్ చెప్పండి.